శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న వారి కోసం ముమ్మరంగా చేపట్టిన సహాయక చర్యల్లో ముందడుగు పడింది. టన్నెల్లో చిక్కుకున్న వారి ఆచూకీని గుర్తించేందుకు పలు విధాలుగా గాలింపు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా గ్రౌండ్ పెనిట్రేషన్ రాడార్ టెక్నాలజీ ద్వారా సొరంగం స్కానింగ్ చేస్తుండగా 5 చోట్ల మెత్తని భాగాలు ఉన్నట్లు స్కానింగ్లో గుర్తించారు. టీబీఎం ముందు భాగం దెబ్బతిన్న భాగంలో 5 మెత్తని భాగాలను గుర్తించారు. దీంతో చిక్కుకుపోయిన వారు అక్కడే ఉన్నట్లుగా సహాయక సిబ్బంది భావిస్తున్నారు. అయితే ఆ మెత్తని భాగాలు మానవ దేహాలు కావచ్చు, కాకపోవచ్చని అధికారులు చెబుతున్నారు. మెత్తని భాగాలు ఉన్న చోట తవ్వకాలు జరపనున్నట్లు తెలిపారు. తవ్విన తర్వాతే మానవ దేహాలా కాదా అనే స్పష్టత వచ్చే అవకాశం ఉందన్నారు. కాగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే వంశీ, సీఎస్ శాంతకుమారి, అరవింద్ కుమార్, పలు విభాగాల అధికారులు ఇప్పటికే టన్నల్ వద్దకు చేరుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ అధికారులతో కలిసి తాజా పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు. కాగా టన్నెల్లో మృతదేహాలు లభించాయనేది అవాస్తవమని నాగర్ కర్నూల్ కలెక్టర్ సంతోష్ స్పష్టం చేశారు. తప్పుడు వార్తలను ఎవరూ నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు. ఏదైనా సమాచారం ఉంటే తామే అధికారికంగా వెల్లడిస్తామన్నారు.
డిపిఆర్ మనము ఎన్జీఆర్ఐ నుంచి ట్రై చేస్తున్నాము. వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం రెస్క్యూ కంటిన్యూ చేస్తున్నాము. బట్ ఏదైతే న్యూస్ ఇప్పుడు వచ్చిందో ఆ న్యూస్ కరెక్ట్ కాదు. ఏదైనా న్యూస్ వస్తే ఖచ్చితంగా through our DPRO or through collector ఖచ్చితంగా మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము. జీపీఆర్ ఎన్జీఆర్ఐ కొంత మనకి చెప్పింది, కానీ అది మనం కరెక్ట్ గా చెప్పలేము 100%. It can be metal, it can be అది. సో కాబట్టి అది మనం 100% గా చెప్పలేము. సో వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం కొంచెం ముందుకు వెళ్తున్నాము. బట్ ఫర్దర్ గా అక్కడ ఏమైనా దొరికితే ఖచ్చితంగా కూడా మీడియా.